వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు వస్తున్న ప్రజలను చూసి ఓర్వలేక ఇటువంటి దాడులు చేయడం సిగ్గుచేటని ఎమ్మిగనూరు నియోజకవర్గ వైసీపీ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుకమ్మ ఖండించారు.
నిన్న విజయవాడలో జరిగిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం బస్సు యాత్రలో ఉండగా ప్రజలు తండోపతండాలుగా వచ్చారని, జగన్మోహన్ రెడ్డి యాత్రలో ఇలా ప్రజలు రావడం చూసి ఓర్వలేక కొంతమంది ఆగంతకులు జగన్మోహన్ రెడ్డిపై రాళ్లు విసిరారు. ఇలాంటివి ఎన్ని జరిగినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి భయపడడని, ఇది పిరికిపంద చర్య అని ఖండిస్తూ ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటామని బుట్టా రేణుక తెలిపారు.
ప్రజాస్వామ్యంలో ఏదైతే మనకు మన మహనీయులు కొన్ని మార్గదర్శకాలు చూపించారో వాటికి వ్యతిరేకంగా ఒక వ్యక్తికి, ఒక లీడర్కి ప్రజాదరణ దొరుకుతుంది అన్న ఒక బాధతో ఇటువంటి అహింసకు పాల్పడము, ఇటువంటి కార్యక్రమాలు చేయడము చాలా బాధాకరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మీ అందరికీ తెలుసు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఉన్న ఆదరణ. ఏ రోజైతే జగనన్న బస్సు యాత్ర మొదలు పెట్టారో ప్రొద్దుటూరు నుంచి విజయవాడ దాకా ఇప్పుడు దాకా ఆయన చేస్తున్న ఈ బస్సు యాత్రల్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క జిల్లాలో ఆయనకు జనం తండోపతండాలుగా వచ్చి ఆయనకు అందరూ కూడా మద్దతు తెలుపుతుంటే అది సహించలేక, అది ఓర్వలేక ఇటువంటి పనులకు వాళ్ళు ముందుకు వచ్చి ఇటువంటి హింసకు ప్రోత్సహిస్తూ ఇటువంటి పనులు చేయడం మటుకు నిజంగా దురదృష్టకరం. మన ఎంతో మంది మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రజాస్వామ్యాన్ని ఎంత చక్కగా రచించారు. ప్రజాస్వామ్యంలో ఎటువంటి పాలన ఉండాలి, ప్రజల దగ్గర నుంచి మనం ఎటువంటి స్పందన పొందాలి, ఎటువంటి అహింసగా ఎలా ఉండాలి అని ఆయన ఒక పక్కన చెప్తుంటే మీరు ఒక పక్కన వాటికి వ్యతిరేకంగా ప్రతిపక్షాలు ఈ విధంగా చేయడం నిజంగా చాలా చాలా ఒక ఇది ఒక హీనమైన ఒక రియల్లీ ఒక బాధాకరమైన సంఘటన. ఈ సంఘటనను మేమందరం కూడా ఖండిస్తున్నాము. జగనన్నకి ఎవరు ఎన్ని అడ్డు రకాలుగా అడ్డు తీసుకొని వచ్చినా, ఎవరు ఎటువంటి ఇది చేసినా కూడా ఎవ్వరు కూడా మా యాత్రను ఆపలేరు. జగనన్న చాలా స్ట్రాంగ్, ఆయన అనుకున్నది సాధిస్తారు.